మొబైల్ అవసరం ఎంత ఉంది? ఓకే, మొబైల్ అవసరం ఉంది. మొబైల్లో ఈ Social media ప్లాట్ఫామ్స్ అవసరం ఎంత ఉంది? ఇన్స్టాగ్రామ్ తో ఏంటి పని అసలు? ఇన్స్టాగ్రామ్ వల్ల ఏం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు పిల్లలు? అది ఎందుకు వాడనిస్తారు? అది చూపించేంత మోసమైనటువంటి మోసపూరితమైన ప్రపంచం ఇంకోటి ఉండదు అన్నట్లుగా ఉండింది. అందులో ఫొటోస్, ఆ ఫిల్టర్స్, ఆ దరిద్రం అంతా చూస్తూ ఉంటాయి. ఎందుకని దీన్ని వాడనిస్తారు? వాడారనుకోండి, అసలు కనీసం పర్సనల్ డీటెయిల్స్, అవతల వ్యక్తి పర్సనల్ డీటెయిల్స్ కూడా తెలుసుకోకుండా అంత పర్సనల్ చాటింగ్కి, అంత పర్సనల్ కాలింగ్కి ఎందుకు వెళ్తారు? ఇటు పేరెంట్స్ ఆల్రెడీ పిల్లలు కొంచెం ఇన్ఫాక్చువేషన్ స్టేజ్ లోకి వెళ్తే వాళ్ళ బిహేవియర్ లో మార్పు కనిపిస్తుంది. క్లోజ్ గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనం ఆ దశ నుంచే వచ్చాం. ఇవాళ అసలు మా పిల్లలు శుద్ధ పూసల్లాగే ఉండాలంటే అది అవ్వదు. దేవుడు మన బాడీలో కొన్ని హార్మోన్స్ పెట్టి పుట్టించాడు కాబట్టి అవి ఏజ్ ని బట్టి వాటి ప్రభావాన్ని అవి చూపిస్తూ ఉంటే అవి చూపించే ప్రభావాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ మారుతూ ఉంటది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది, అలాగే టీచర్లు. తల్లిదండ్రుల తర్వాత ఆ స్థానాన్ని తీసుకునేటువంటి వాళ్ళు గురువులు. ఆ గురువులు కూడా గమనించాలి ఈ విషయాన్ని. కోచింగ్ సెంటర్ లో ఉన్న అమ్మాయి ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం అందరి మీద ఉంది. ఇన్ కేసు ఒకవేళ మిస్టేక్ జరిగింది, తెలుసో తెలియకో తప్పు జరిగింది, తప్పు జరిగితే దాన్ని ఫస్ట్ ఎదుర్కోవడానికి మీరు కూడగట్టుకోవాల్సిన బలం ఆత్మధైర్యం. ఇవాళ పెద్ద పెద్ద వ్యక్తులు పచ్చి బూతు పరిస్థితుల్లో దొరుకుతున్న సింపుల్ గా ఏఐ వీడియో అని చెప్పేసి, ఏఐ వాయిస్ అని చెప్పేసి ఈజీగా తప్పించేసుకుంటున్నారు. అట్లాంటప్పుడు తెలుసో తెలియక పొరపాటు జరిగినప్పుడు మీకెందుకు అంత మానసిక ధైర్యం ఉండట్లేదు? ఎందుకంత షివరింగ్ అయిపోతూ ఏదో జరిగిపోయింది, చచ్చిపోదాము, చంపేద్దాము లాంటి విషయాలు ఎందుకు ఆలోచిస్తారు? Society మారింది, Society కి తగ్గట్టు.